హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మేము హౌస్ షిఫ్ట్ అవుతున్నాం అనమాట. హౌస్ షిఫ్ట్ అవ్వడం అంటే వేరే ఇంటికి కాదు, మళ్ళీ కిందకి వెళ్తున్నాము. మేము ఇంతకుముందు కింద ఉండేవాళ్ళం కదా, మా ఇంటి వాళ్ళ హోటల్కి ఇబ్బంది అవుతుందని చెప్పి మీరు పైకి వచ్చేయండి, మేము కిందకు వచ్చేస్తామని చెప్పారు. అప్పుడు మేము పైకి వచ్చేసాము. మా ఇంటికి మొన్న ఫైర్ యాక్సిడెంట్ అయ్యిందని చెప్పాను కదా, అందుకని చెప్పి హోటల్ అయితే మానేశారనమాట. ఇంకెలాగో నేను హోటల్ వేసుకోవట్లేదు కదా, మీరు కిందకు వచ్చేయండి, మేము పైకి వెళ్ళిపోతామని చెప్పారు. అందుకని చెప్పి మళ్ళీ సామాన్లన్నీ ప్యాక్ చేసుకుంటున్నాం అనమాట. మళ్ళీ కిందకి షిఫ్ట్ అవుతున్నాము. ఒక ఇంటి నుండి ఇంకో ఇంటికి మారడం అంటే ఈజీయే కానీ ఇలా పైనుండి కిందకి, కింద నుండి పైకి అంటే మాత్రం చాలా కష్టమైపోతుంది. లాస్ట్ టైం మేము పైకి షిఫ్ట్ అయినప్పుడు గాజు సామాన్ మేము ఏం ప్యాక్ చేసుకోలేదన్నమాట. ఎలా పడితే అలా పెట్టేసి తెచ్చేసాము, పైనే కదా అని చెప్పి. అవి చాలా మట్టికి పగిలిపోయాయి. అందుకే మళ్ళీ పగిలిపోతాయేమో అని చెప్పి భయమేస్తుంది. అందుకే మొత్తం అన్నిటిని ఇలా బాక్సుల్లో ప్యాక్ చేసేసుకున్నాము. ఇవి ప్రమిదలు అనమాట. మేము దివాళీకి రెడీ చేసాం కదా, వీటి వీడియోస్ కూడా మన ఛానల్లో పోస్ట్ చేసాము. చాలా మంచి రెస్పాన్సే వచ్చింది. ఇవన్నిటిని కూడా ఇలా ఒక డబ్బాలో వేసుకొని మొత్తం అన్ని ప్యాక్ చేసుకుంటున్నాము. చూసారా ఇల్లంతా ఎలా అయిపోయిందో. అసలు హౌస్ షిఫ్ట్ అవడం అంటేనే ఒక పెద్ద టాస్క్. అలాంటిది కింద నుండి పైకి, పై నుండి కిందకి అంటే ఇంకా ఇబ్బంది అయిపోతుంది. నార్మల్ స్టెప్స్ అయితే వెళ్ళిపోవచ్చు కానీ మా ఆంటీ వాళ్ళ స్టెప్స్ రౌండ్గా ఉంటాయన్నమాట. ఎక్కి దిగడం అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఫ్రిడ్జ్, మంచం ఇవన్నీ బ్యాక్ సైడ్ నుండి పగ్గాలు వేసుకుని దింపుకోవాలన్నమాట. మొత్తం అన్నీ అయితే ఇలా ప్యాక్ చేసేస్తున్నాము. ఎలా పడితే అలా పెట్టేసి పట్టుకెళ్ళిపోతుంటే పోతున్నాయి. మనకి ఏది ఉన్నా లేకపోయినా ఓన్ హౌస్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే చాలా తిప్పలు పడాలి. ఓన్ హౌస్ అంటే మనకి ఎలా కావాలంటే అలా మనకు నచ్చినట్టుగా ఉండొచ్చు. రెంట్ హౌస్లో అయితే మాత్రం అలా కుదరదు కదా. మా ఇంటికి కూడా ఇలా జరుగుతుంది, హోటల్ మానేస్తారని ముందే అనుకోలేదు కదా. కానీ పైనుండి కిందకి, కింద నుండి పైకి దిక్కి ఎక్కాలంటే చాలా డబ్బులే ఖర్చు అయిపోతున్నాయి. డబ్బుల సంగతి అలా ఉంచితే మా తిప్పలైతే అంత ఇంత కాదు. పైనుండి కిందకి కనీసం ఒక హండ్రెడ్ టైమ్స్ అన్నా దిగి ఎక్కాలి. గాజు సామాన్ మావన్నీ అయితే అట్టపెట్టెలో పెట్టేసి నీట్గా ప్యాక్ చేసాము. ఈ బట్టలు అవి అయితే ఇలా సంచిలో వేసేస్తున్నాము. మొన్ననే మేము జాతరకి మొత్తం బొద్దింకలు అవి వచ్చేసాయని చెప్పి అన్నీ కడుక్కొని నీట్గా సర్దుకున్నాం అనమాట. ఇవన్నీ పీకుతుంటే మనసంతా అదోలా అనిపిస్తుంది. ఇవన్నీ మొన్ననే కదా నీట్గా సర్దుకున్నాం, మళ్ళీ పీకేయాలా అని చెప్పి చాలా బాధగా అనిపిస్తుంది. కానీ తప్పదు కదా. మొత్తం బట్టలు ఇవన్నీ కూడా మొన్ననే జాతరకి సర్దుకున్నాం అనమాట. ఇంక అన్నీ తీసేస్తున్నాము. మా అమ్మ డాడీ అయితే ఎమోషనల్లీ, ఫిజికల్లీ, ఫైనాన్షియల్లీ చాలా బాధపడ్డారు. వాళ్ళ బాధను చూస్తుంటే నాకే ఏదోలాగా అనిపిస్తుంది. కానీ మనం చేసేదేం లేదు కదా. ఏది ఉన్నా లేకపోయినా ఓన్ హౌస్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. మా అమ్మకి పసుపు కుంకాలుగా మా అమ్మమ్మ వాళ్ళు స్థలం ఇచ్చారనమాట. అక్కడే ఇల్లు వేసుకుందామని చూస్తున్నాము. ఏదో ఒక ఇల్లు కట్టుకుని వెళ్ళిపోయే వరకు మాకు ఈ తిప్పలైతే తప్పవు. ఏది ఉన్నా లేకపోయినా సరే ఖచ్చితంగా ఓన్ హౌస్ మాత్రం ఉండాలి. కరెక్ట్గా ఈ టైంలోనే మా అమ్మకి ఫ్రాక్స్ అవి ఇచ్చారనమాట. అర్జెంట్గా కుట్టిచ్చేయాలి. కిందకి షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఇంక ఇవేం సర్దుకోకుండా ఒక రూమ్లో పడేసి తర్వాత మా అమ్మ స్టిచ్ చేసేసి వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత అప్పుడు సర్దుకుందాంలే అని చెప్పి అనుకుంటున్నాము. ఈ నాలుగు రోజులు వేసుకునే డ్రెస్సెస్ అన్ని ఒక దాంట్లో పెట్టుకుందామని చెప్పి పక్కకి తీస్తున్నాం అనమాట. మిగిలినవన్నీ తీసేసి వేరే సంచుల్లోకి వేసేస్తున్నాము. ఎవరికి వాళ్ళకే వేసేసి దానిపైన నేమ్స్ రాసేస్తున్నాం అనమాట. ఇలా అయితే మనకి ఏదైనా కావాలన్నా వెతుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. అన్నీ తీసుకొని చూసుకోవాల్సిన అవసరం ఉండదు, దానిపైన నేమ్స్ చూసుకొని తీసుకుంటే సరిపోతుంది. మేము పైకి వచ్చినప్పుడు కూడా అలానే చేసుకున్నాము బట్టలు అయితే. కానీ గాజు ఐటమ్స్ మాత్రం పైనే కదా అని చెప్పి సంచిలో పెట్టుకుని తీసుకొచ్చేసాము. అవన్నీ పగిలిపోయాయి. అందుకని చెప్పి ఇప్పుడు అవి కూడా నీట్గా ప్యాక్ చేసేసి వాటిపైన రాసేసామన్నమాట. కబోర్డ్స్లో బట్టలన్నీ తీసేసాము. ఇక బీరువాలో అవి కూడా తీసేస్తున్నాం అనమాట.
ఈ శారీస్ ఇవన్నీ మడతలేమి ఇప్పకుండా ఎలా ఉన్నా అలాగే పెట్టేస్తున్నాము. ఇలా అయితే మనకు సర్దుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. కానీ ఇలా అస్తమాటు తీసుకొని మోసుకొని సర్దుకోవాలంటే చాలా విసుగొస్తుంది. ఇలా బీరువాలో ఉన్న శారీస్ ఇవన్నీ కూడా ఒక దాంట్లో వేసేసి దానిపైన ఒక మార్కర్తో నేమ్స్ రాసి పెట్టేసాము. ఇలా అయితే చాలా ఈజీగా ఉంటుంది కదా. మేమైతే అసలు ఎప్పుడు ఇంత బాధపడలేదు. డబ్బు లేకపోతే ఇన్ని తిప్పలా అని అనిపిస్తుంది. ఎప్పుడు మేము ఫైనాన్షియల్గా ఇబ్బంది పడినా కూడా ఇంతలా అనిపించలేదు. అదే మాకు ఫైనాన్షియల్గా బాగుంటే ఈ పాటికి మేము మంచిగా ఇల్లు కట్టుకొని అందులో ఉండేవాళ్ళము. మేము పైకి షిఫ్ట్ అయిన తర్వాత చాలామంది హోమ్ టూర్ చేయమని కూడా అడిగారు. మేము చేద్దామని చెప్పి జాతరకి మొత్తం అన్ని నీట్గా సర్దుకున్నాం అనమాట, హోమ్ టూర్ చేద్దామని చెప్పి. కానీ ఈ లోపే మా ఆంటీ వాళ్ళు మాకు ఇలా బాగోట్లేదు, మేము పైకి వచ్చేస్తాం, మీరు కిందకు వచ్చేయండి అని చెప్పారు జాతర అయిపోయిన తర్వాత. ఇంక అందుకే హోమ్ టూర్ చేయడం అయితే కుదరలేదు. మీ అందరినీ డిసప్పాయింట్ చేసినందుకు సారీ అండి. పైకి వెళ్ళాలంటే చేద్దామని అనుకున్నాం కానీ అవన్నీ సర్దుకున్న తర్వాత నీట్గా చూపిద్దాంలే అని చెప్పి మేము ఆగాము. ఇంక ఈలోపే మళ్ళీ కిందకు వచ్చేసాం కదా, చేయడం అయితే కుదరలేదు. వీడియోస్ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాము, మీ అందరికీ సారీ అండి. షార్ట్స్ అయితే కొన్ని రోజులు ఆపేద్దామని అనుకుంటున్నాము. డైలీ ఒక లాంగ్ వీడియో పెడతాము. ఈ టెన్ డేస్ ఇవన్నీ సర్దుకొని మేము కుదిరపడే వరకు వీడియోస్ అయితే రెగ్యులర్గా పెట్టడం కుదరదు. మేము ఇన్నాళ్ళల్లో ఎప్పుడు హౌస్ షిఫ్ట్ అయినా కూడా ఇంత బాధగా అనిపించలేదు. ఈసారి ఎమోషనల్లీ చాలా బాధపడ్డాము. అది మీకు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నా కళ్ళల్లోండి వాటర్ వస్తున్నాయి. ఈ వీడియో మా ఆంటీ వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళని ఏదో అనాలని నేను ఇదంతా చెప్పట్లేదు. వాళ్ళ పరిస్థితి వాళ్ళది, వాళ్ళు కూడా ఇలా జరుగుతుంది ఇలా అవుతుంది అని అనుకోలేదు కదా. కాకపోతే మా అమ్మ నాన్న పడిన బాధ గురించి నేను మీతో షేర్ చేసుకోవాలని అనిపించింది. మా డాడీ వాళ్ళు పడిన బాధని నేను దగ్గర నుండి కళ్ళారా చూశాను. ఇదంతా మీతో కూడా షేర్ చేసుకోవాలని అనిపించింది. మా డాడీ అయితే అసలు వేసుకున్న షర్టు షార్టు మొత్తం తడిచిపోయింది అనమాట. పైనుండి కిందకి, కింద నుండి పైకి తిరుగుతూనే ఉండాలి కదా. అసలు మా డాడీని చూసినప్పుడైతే మాత్రం చాలా అంటే చాలా బాధగా అనిపించింది. మధ్య మధ్యలో చుట్టుపక్కల వాళ్ళు వచ్చి మీరు పైనుండి కిందకి, కింద నుండి పైకి భలే ఆటలు ఆడుకుంటున్నారని అన్నప్పుడు ఇంకా బాధగా అనిపిస్తుంది. ఎలా అయితేనే మేమైతే కిందకు వచ్చేసామన్నమాట. కిందకు వచ్చినప్పుడు సామాన్లు అవి జారేసిన క్లిప్స్ అవి ఏం తీయలేదన్నమాట. అసలు మనసేం బాగాలేదు, వీడియోస్ కూడా ఏం తీయాలనిపించలేదు. ఇక కిందకు వచ్చిన వెంటనే బయట వరండా మొత్తం క్లీన్ చేసేసుకున్నాము. ఇల్లులు కూడా నీట్గానే క్లీన్ చేసేసుకున్నాము. మా మొక్కలన్నీ తెచ్చుకుని ఇలా పెట్టేసామన్నమాట. ఇంకా ఇవేం సెట్ చేయలేదు, ఎక్కడో అక్కడ సెట్ చేయాలి. ఇక ఈ రోజైతే అస్సలు ఓపిక లేదు, కాళ్ళు అయితే విపరీతంగా లాగేస్తున్నాయి. మా అమ్మ నడిచేదే ఒక కాలు మీద, ఆ కాలుకే దెబ్బ తగిలిందనమాట. మన స్టెప్స్ మీద నుండి స్లిప్ అయి పడిపోయారు. ఇక మా అమ్మ అయితే అస్సలు నడవలేకపోతున్నారు. కిచెన్లో మాకు కావాల్సిన కొన్ని సర్దుకున్నాము, మాకు కావాల్సిన కొన్ని బట్టలు అవి సర్దుకున్నాం అనమాట. కన్మవన్నీ ఇలానే ఉంచేసాము. ఈరోజు ఫ్రైడే కదా, మా అమ్మ అయితే ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నారు మార్నింగే. మా అమ్మకి మిషన్ కుట్టాల్సిన బట్టలు ఉన్నాయని చెప్పాను కదా, కాలు అయితే అస్సలు బాగాలేదు, కానీ తప్పదు కదా, వాళ్ళకి అర్జెంటుగా ఇచ్చేయాలి. సరే కుట్టేస్తానని చెప్పారు. మా అమ్మ కుట్టేసిన తర్వాత అప్పుడు సామాన్లు అవన్నీ సర్దుకుందాంలే అని చెప్పి అలానే ఉంచేసాము. ఇప్పుడు నేను ఒకదాన్ని సర్దేద్దామా అంటే అవన్నీ నాకు తెలియదు అనమాట. మా అమ్మే చెప్పాలి ఎక్కడ పెట్టాలి ఏంటి అనేది. ఇక ఈ రోజైతే ఇంట్లో టిఫిన్ చపాతీ చేసుకుంటున్నాం అనమాట. మా అమ్మ పొటాటో కర్రీ చేశారు మధ్యాహ్నానికి, సరే అని చెప్పి చపాతీ చేసేస్తున్నారు. ఎలానో కర్రీ ఉంది కదా అది వేసుకుని తినేయచ్చులే అని చెప్పి చేసేస్తున్నారు. ఇడ్లీ పిండి అవన్నీ అయితే ఏం గ్రైండ్ చేయలేదన్నమాట. కిందకైతే వచ్చేసాం కానీ మాకు ఇంక ఈ సామాన్లన్నీ సర్దుకునే వరకు మనసు ప్రశాంతంగా ఉండదు. కానీ ఇప్పుడు సర్దుదామంటే కుదరట్లేదు. ఏది ఎక్కడుందో అసలు కనిపించట్లేదు, అన్నిటినీ వెతుక్కోవాల్సి వస్తుంది.
ఇవన్నీ సర్దుకునే వరకు కొంచెం తిప్పలు పడాలి. అట్ల పెనం కూడా కనిపించలేదన్నమాట. అందుకని చెప్పి ఈ మూకుడులోనే వేగించేస్తున్నాను చపాతీ. ఇప్పుడు అవన్నీ తీసి వెతికే అంత ఓపిక కూడా మాకు లేదు. మొత్తం అన్నీ ఒకదానిపైన ఒకటి పెట్టేశాం కదా, ఎందులో అయితే ఏంట్లే అని చెప్పి ఇందులో వేగించేస్తున్నాను. ఈ చపాతీ తిరిగేయడానికి అట్లస్ కూడా లేదనమాట, స్పూన్తో తిరిగేస్తున్నాను. చెప్పాను కదా మా అమ్మకి చాలా కుట్టవలసినవి ఉన్నాయని చెప్పి. ఇక మార్నింగే పని అంతా అయిపోయింది, వంట కూడా ప్రిపేర్ చేసేసారు. ఇక మిషన్ అయితే ఎక్కుతున్నారు, అవన్నీ కట్ చేసుకుంటున్నారనమాట. అర్జెంటుగా ఇచ్చేయాలి, ఇప్పటికే ఇచ్చి చాలా రోజులే అయ్యింది. సరే ఫస్ట్ వాళ్ళకి కుట్టేసి ఇచ్చేసిన తర్వాత మనం సర్దుకుందాంలే, కంగారేముందని చెప్పి వాళ్ళకి కుట్టేస్తున్నారు. మనం కస్టమర్స్కి ఫాస్ట్గా నీట్గా కుట్టిచ్చేస్తే వాళ్ళు మళ్ళీ మనకి ఇస్తారు. ఇచ్చిన వెంటనే ఫాస్ట్గా కుట్టిచ్చేస్తారని చెప్పి ఇస్తారు. అదే లేట్గా కుట్టామంటే ఇచ్చిన చాలా రోజుల వరకు కుట్టరు అని చెప్పి ఇవ్వరు. అందుకే వీలైనంత వరకు మా అమ్మ అయితే త్వరగానే కుట్టిచ్చేస్తారు. కానీ ఇప్పుడు హౌస్ షిఫ్ట్ అవడం ఈ హడావుడిలో కాబట్టి కొంచెం లేట్ అయింది. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీ నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.